Hi friends, welcome to this channel. ఈరోజు వీడియోలో ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెన్సీలో ఉండే సిమ్టమ్స్ ఏంటి, ఎలాంటి సిమ్టమ్స్ నేను ఫేస్ చేశాను, ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది ఒక్కొక్క ఉమెన్కి ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి సో నేను ఫిఫ్త్ మంత్లో ఫేస్ చేసిన సిమ్టమ్స్ ఏంటి, నార్మల్గా ఫిఫ్త్ మంత్లో అందరికీ ఉండే కామన్ సిమ్టమ్స్ ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ ఫిఫ్త్ మంత్లో మనకి బేబీ సైజ్ అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి మనకి పొట్ట కూడా చక్కగా కనిపిస్తుంది అనమాట. అలాగే మనకి వామిటింగ్స్ ఏమైనా ఉన్నా, నాసియా ఏమైనా ఉన్నా, ఫోర్త్ మంత్ వరకు ఏదైనా నాసియా కానీ వామిటింగ్స్ కానీ ఏమైనా ఫేస్ చేస్తుంటే కంప్లీట్గా అవి పోతాయి అన్నమాట. అలాగే గ్యాస్ ప్రాబ్లం కూడా చాలా వరకు పోతుంది. కానీ బీపీ అనేది మన యొక్క ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో బీపీ అనేది మనం తీసుకునే సాల్ట్, కారం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాము, లేదా మన యొక్క ఫిజ్ మెంటల్ స్ట్రెంగ్త్ ఎలా ఉంది అనే దాని మీద బేస్ అయి ఉంటుంది అనమాట బీపీ. అలాగే ఈ ఫిఫ్త్ మంత్లో బేబీ ఆర్గన్స్ అనేవి కంప్లీట్గా ఫామ్ అవుతాయి అన్నమాట. అలాగే ఈ ఫిఫ్త్ మంత్లో బేబీ మూమెంట్స్ కూడా చాలా వరకు మనకి తెలుస్తుంది. కానీ ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి నాకు బేబీ మూమెంట్స్ అనేవి అంతగా తెలియలేదు. బట్ ఏదో సంథింగ్ స్టమక్లో కదులుతున్నట్లుగా తెలుస్తుంది తప్ప బేబీ మూమెంట్ పర్టికులర్గా ఇదే అని చెప్పేందుకు ఎలాగా మనకి కంప్లీట్గా తెలియదు అనమాట. సో ఆల్రెడీ ఒక బేబీకి జన్మనిచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సెకండ్ బేబీకి రెడీ అవుతున్న వాళ్ళకైతే ఈ మూమెంట్స్ క్లియర్గా తెలుస్తుంది. బట్ ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకైతే మూమెంట్స్ ఫిఫ్త్ మంత్లో సరిగ్గా తెలియకపోవచ్చు, సంథింగ్ బటర్ఫ్లై లోపల ఏదో వెళ్తున్నట్లుగా అనిపిస్తుంది అనమాట. బట్ కానీ ఆ మూమెంట్స్ కూడా మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది అనమాట. అలాగే ఈ ఫిఫ్త్ మంత్లో బేబీ మూమెంట్స్తో పాటుగా బేబీ మన వాయిస్ని కూడా గుర్తుపట్టి వింటూ ఉంటుందంట. అలాగే ఇక ఈ మంత్కి వచ్చేసరికి ఫిఫ్త్ మంత్కి వచ్చేసరికి హాస్పిటల్కి వెళ్ళాలి మనం. మనకి బ్లడ్ బ్లడ్ చెక్ చేస్తారు, అంటే బ్లడ్ టెస్ట్ చేస్తారు, బీపీ చెక్ చేస్తారు. అలాగే మనం వెయిట్ ఎంత ఉన్నాం అనేది మంత్లీ మంత్లీ చెక్ చేస్తూనే ఉంటారు. ఫోర్త్ మంత్ వరకు ఎవరైనా నాసియా వామిటింగ్స్ ఫేస్ చేసి ఉంటే ఇప్పుడు నుంచి ఇక బరువు పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట ఈ ఫిఫ్త్ మంత్ నుంచి. అలాగే పొట్ట మీద ఈ ఫిఫ్త్ మంత్ నుంచి అంటే ఫోర్త్ మంత్ నుంచి పొట్ట మీద పెద్దవాళ్ళు కొబ్బరి నూనె రాసుకోమని, చక్కగా మసాజ్ చేసుకోమని చెప్తా ఉంటారనమాట. ఒకవేళ ఫోర్త్ మంత్ వరకు ఎవరైనా రాసుకోకపోతే ఇక ఫిఫ్త్ మంత్ నుంచి పొట్ట మీద కాస్త నిద్రపోయే టైంలో కానీ ఆఫ్టర్నూన్ టైంలో కానీ కాస్త కొబ్బరి నూనె రాసుకొని మసాజ్ చేసుకుంటే మంచిదనమాట. ఫిఫ్త్ మంత్లో మనకి టీఫా స్కాన్ రాస్తారు. అంటే ఫిఫ్త్ మంత్ రాగానే టీఫా స్కాన్ రాయరు. ఫిఫ్త్ మంత్ వచ్చి కంప్లీట్ అవుతూ సిక్స్త్ మంత్ ఎంటర్ అవుతుంది అన్న టైంలో baby growth full organs form అవుతాయి అన్నమాట. సో అది మనకి తెలియడం కోసం ఫిఫ్త్ మంత్ ఎండింగ్ లేదా సిక్స్త్ మంత్ స్టార్టింగ్లో మనకి బేబీ గ్రోత్ తెలుసుకోవడానికి టీఫా స్కాన్ కంప్లీట్గా ఆర్గన్స్ ఫామ్ అయ్యాయా లేదా అని తెలుసుకోవడానికి టీఫా స్కాన్ రాస్తారనమాట. ఈ టీఫా స్కాన్లో ఏమేమి తెలుస్తుంది మనకి అనేది కూడా నేను సపరేట్గా ఒక వీడియో చేశాను, మీకు యూజ్ అవుతుందంటే ఆ వీడియో కూడా చూడొచ్చు. ఇక మనకి వెయిట్ పెరుగుతూ ఉంటాము. అలాగే ఒకవేళ ఫిఫ్త్ మంత్ వచ్చేసింది కాబట్టి ఇక ఫిఫ్త్ మంత్ వచ్చేసింది కాబట్టి మనకి బ్లడ్ టెస్ట్ చేస్తారు, బీపీ చెక్ చేస్తారు, అన్నీ చెక్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే, బీపీ ఏదైనా హైగా ఉంటే దానికి ట్యాబ్లెట్స్ ఇస్తారు, బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఏమైనా పెరిగితే వాటికి ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఏ ప్రాబ్లం లేకపోతే ఏవి ప్రాబ్లం లేకపోతే మీకు కాల్షియం ఐరన్ ట్యాబ్లెట్స్ సజెస్ట్ చేస్తారనమాట. ఈ మంత్ నుంచి మనకి బేబీ గ్రోత్కి సంబంధించిన మిల్క్ పౌడర్స్ని డాక్టర్ సజెస్ట్ చేస్తారనమాట. మనము డైలీ ఎగ్ మిల్క్ తీసుకున్నా సరే డాక్టర్ ఇచ్చే ఈ మిల్క్ పౌడర్ కూడా యూజ్ చేస్తే బేబీ గ్రోత్కి ఇంకా ఉపయోగపడుతుంది అనమాట. ఇక ఈ మంత్లో కొంతమందికి కాళ్ళు నొప్పులు, కాళ్ళు వాపులు రావడం సహజంగా జరుగుతుంది. నా టై నాకు వచ్చేసరికి నాకు కాస్త కాళ్ళు నొప్పులు, కాస్త అప్పుడప్పుడు కాళ్ళు వాపులు కనిపించేవి. ఆ టైంలో మనం పడుకునే టైంలో కాళ్ళ కింద ఏదైనా దిండు పెట్టుకోవడం కానీ, లేదా పడుకునే టైంలో కాళ్ళకి కొబ్బరి నూనె రాసి కాస్త మసాజ్ చేసుకుని పడుకోవడం కానీ చేస్తే ఆ వాపు అనేది తగ్గుతుందన్నమాట. మీరు దిండు పెట్టుకున్నా లేదా కొబ్బరి నూనె రాసుకున్నా కూడా వాపు తగ్గకపోతే కంపల్సరీగా నాకు ఇలా కాళ్ళు వాస్తున్నాయని చెప్పి డాక్టర్కి చెప్తే డాక్టర్ దానికి సంబంధించిన సజెషన్ మీకు ఇస్తారనమాట. అలాగే కొంతమందికి ఫోర్త్ మంత్ వరకు వామిటింగ్స్ నాజియా ఉన్న వాళ్ళకి ఫిఫ్త్ మంత్లో వామిటింగ్ నాజియా తగ్గినప్పటికీ కాస్త కళ్ళు తిరిగినట్లు అనిపించడం, మార్నింగ్ బ్రష్ చేసుకునేటప్పుడు కళ్ళు తిరిగినట్లుగా అనిపించడం, సడన్గా మనకి పడిపోతాము అన్న బ్యాలెన్స్ లేకపోవడం అనేది సడన్గా కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో ఆ టైంలో కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిది. ఒక్కసారి అంటే రోజుకి ఒకసారో లేకపోతే అప్పుడప్పుడు మీకు కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తే ప్రాబ్లం లేదు, కానీ ఒకవేళ డైలీ మీరు ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే, మీకు ఆ ప్రాబ్లం చాలా ఇబ్బందిగా ఉంటే మీరు ఖచ్చితంగా ఇది కూడా డాక్టర్కి ఇన్ఫామ్ చేయాలి. ఇన్ఫామ్ చేస్తే డాక్టర్ దానికి సంబంధించి కూడా మీకు మంచి సజెషన్ ఇస్తారనమాట. అలాగే అలాగే కాస్త ఉక్కపోస్తూ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మనకి బేబీ సైజ్ పెరుగుతూ ఉండడం వల్ల మనకి పొట్ట కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి మనకి కాస్త ఉక్కపోతగా అనిపిస్తూ ఉంటుంది. మనకి ఎక్కువ గాలి కావాలనిపిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే మనకి మన బాడీకి ఫిట్ అయ్యే డ్రెస్సెస్ కాకుండా కాస్త లూజ్గా ఉండే డ్రెస్సెస్ని మనం ప్రిఫర్ చేస్తే మనకి మన బే గ్రో I mean మన పొట్టలో పెరుగుతున్న బేబీకి కూడా అది చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఈ ఫిఫ్త్ మంత్లో ఎక్కువగా అంటే ఈ ఫిఫ్త్ మంత్ అనే కాదు, ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి నైన్ మంత్స్ వరకు కూడా కంప్లీట్గా ఫ్రూట్స్ అనేది డైలీ ఏదో ఒక ఫ్రూట్స్ తీసుకోవడం చాలా మంచిదన్నమాట. యాపిల్ అనేది డైలీ ఒకటి తీసుకుంటే ఇంకా మంచిది. అలాగే కొంతమందికి ఫిఫ్త్ మంత్లో నుంచి నడుము నొప్పి స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో మనం కూర్చునే పొజిషన్ కూడా బ్యాలెన్సింగ్గా ఉన్నప్పుడు కాస్త నడుము నొప్పి నుంచి ఈ ఫిఫ్త్ మంత్లో మనకి రిలీఫ్ ఉంటుంది. సో కొంతమందికి ఫిఫ్త్ మంత్లోనే నడుము నొప్పి స్టార్ట్ అయిపోతుంది అనమాట. అందరిలో ఈ సిమ్టమ్ ఉండాలని లేదు. నా నా ప్రెగ్నెన్సీకి సిమ్టమ్కి వచ్చేసి నాకు ఫిఫ్త్ మంత్ నుంచి అయితే నడుము నొప్పి ఏమీ లేదు. ఇది మనం కూర్చునే పొజిషన్, మనం చేసే పనుల బేస్ మీద కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. సో కూర్చునే పొజిషన్ కూడా పర్ఫెక్ట్గా మనం కూర్చోవాలి, పడుకునే పొజిషన్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఫిఫ్త్ మంత్లో నడుము నొప్పి నుంచి మనం తప్పించుకోవచ్చు అనమాట. అలాగే ఈ ఫిఫ్త్ మంత్లో వచ్చేసరికి కొంతమంది ప్రెగ్నెన్సీస్లో ఏమవుతుందంటే మదర్కి చాలా స్కిన్ గ్లో అవుతుందన్నమాట. కొంతమందికి వచ్చేసరికి ఏంటైనా ఏదైనా సంథింగ్ మొటిమలు రావడం కానీ, చిన్న చిన్న ఇన్ఫెక్షన్ లాగా రావడం కానీ బాడీ మీద కనిపిస్తుంది అనమాట. అందరికీ ఇలా ఉండాలని లేదు. కొంతమందిలో బాడీ వాళ్ళ బాడీ తీరుని బట్టి కొంతమందికి ఈ ప్రెగ్నెన్సీ టైం అంతా కూడా స్కిన్ చాలా గ్లోగా ఉంటాం ఉంటుందన్నమాట. కొంతమందికి అయితే పింపుల్స్ లాగా రావడం అలా జరుగుతుందన్నమాట. అలా పింపుల్స్ హెవీగా ఉన్న వాళ్ళైతే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేస్తే దానికి సంబంధించి కూడా రెమెడీ ఇస్తారనమాట. ఇక కంపల్సరీగా మనం ట్రావెల్ చేయాలి అనుకుంటే ప్రెగ్నెన్సీ టైంలో ట్రావెల్ లాంగ్ జర్నీస్ చేయకపోవడం చాలా మంచిది. ఇన్ కేస్ ఒకవేళ ట్రావెల్ చేయాలనుకుంటే కన్ఫామ్గా ఫుడ్ మీరు తీసుకువెళ్ళాలి. ఎవ్రీ టూ అవర్స్కి మీరు ఏదో ఒకటి తింటూ ఉండాలి ఖచ్చితంగా. అలాగే వాటర్ని కూడా మీరు క్యారీ చేసుకోవాలి. అలాగే శానిటైజర్ని కూడా మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మీరు ప్రెగ్నెంట్ లేడీ, మీ పుట్టలో ఇంకొక బేబీ ఉంది కాబట్టి మీరు బయటికి ఎక్కువగా వెళ్తున్నట్టయితే శానిటైజర్ మస్ట్ అండ్ షుడ్గా వాడాలి. మీతో పాటుగా వాటర్ని అలాగే ఫుడ్ని మీరు కంపల్సరీగా క్యారీ చేసుకోవాలి. ప్రెగ్నెన్సీ టైంలో వచ్చేసి మనము ఒక్కలమే ఉండటం కన్నా మన చుట్టూ ఎక్కువ మంది ఉంటే, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉంటే, మనకి హెల్ప్ చేస్తూ ఉంటే, సరదాగా మనతో మాట్లాడుతూ ఉంటే ఇంకా యాక్టివ్గా మన ప్రెగ్నెన్సీని హ్యాపీగా గడిపేయచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫిఫ్త్ మంత్లో కొంతమంది సీమంతం చేసుకుంటారు కాబట్టి మనకి మన బంధువులు, చుట్టాలు, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరినీ మనం ఇన్వైట్ చేసుకుంటాం కాబట్టి ఈ శ్రీమంతం గోల్లో పడి మనం ఫిఫ్త్ మంత్లో ఎలాంటి వామిటింగ్, నాజియా, కళ్ళు తిరగడం ఏది ఉన్నా కూడా అన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా గడిపేస్తాం అనమాట. సో ఫిఫ్త్ మంత్లో చాలా వరకు ఈ శ్రీమంతం మనకి మన ఆలోచనలో నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చేసి మనం పడిన వామిటింగ్స్ కానీ, నాజియా కానీ, ఈ ప్రాబ్లం అంతటి నుంచి మనం బయటకు లాగేసి ఒక హ్యాపీ సిచ్యువేషన్ని ఈ ఫిఫ్త్ మంత్ మనకి క్రియేట్ చేస్తుంది అనమాట. ఇక నా ప్రెగ్నెన్సీ టైంలో నాకు వచ్చిన సిమ్టమ్స్ చెప్తున్నాను. నాకు టీఫా స్కాన్ చేశారు, వామిటింగ్స్ లేవు, నాజియా లేదు, గ్యాస్ ప్రాబ్లం లేదు. కానీ బీపీ మాత్రం నాకు కంటిన్యూ అవుతూనే ఉంది. నాకు టీ స్కాన్ I mean చెకప్కి వెళ్ళినప్పుడు బీపీ చెక్ చేసి అది కంట్రోల్గా ఉండడానికి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. సాల్ట్ తగ్గించమని కన్ఫామ్గా చెప్పారు. అలాగే నా వెయిట్ చెక్ చేశారు. అలాగే ఈ టీఫా స్కాన్ చెక్ చేసి బేబీ ఆర్గన్స్ అన్నీ చక్కగానే ఉన్నాయని బై గాడ్ గ్రేస్ చెప్పారు. తర్వాత బేబీ గ్రోత్కి సంబంధించి బేబీ మిల్క్ పౌడర్ కూడా నాకు ప్రొవైడ్ చేశారు. అది డైలీ మనం పాలలో వేసి కలుపుకొని తాగాలన్నమాట. అలాగే నాకు కాళ్ళు నొప్పులు కూడా కాస్త సహజంగా ఉన్నాయి. అలాగే కాళ్ళు వాపులు కూడా అప్పుడప్పుడు నాకు అనిపించేవి అనమాట. ఆ టైంలో నేను కాస్త కొబ్బరి నూనె రాసుకొని రెస్ట్ తీసుకోవడం వల్ల ఆ వాపు తగ్గినట్టుగా నాకు ఫీలింగ్ ఉండేది. నార్మల్గా అసలు టీఫా స్కాన్లో బేబీ గ్రోత్ గురించి ఏమేమి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనే విషయాన్ని నేను ఆల్రెడీ ఒక వీడియోలో పోస్ట్ చేశాను. అది మీకు యూజ్ అవుతుందంటే మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. ఇక ఈ ఫిఫ్త్ మంత్ కూడా చెప్పాను కదా, శ్రీమంతం ఉంటుంది. మన ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ వస్తారు కాబట్టి మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఫస్ట్ అది పక్కన పెట్టేస్తాము, మర్చిపోయి ఆ హ్యాపీనెస్లో ఉండిపోతాం అనమాట. సేమ్ నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. సో ఈ ఫిఫ్త్ మంత్ అంతా కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఈ ఫిఫ్త్ మంత్ కూడా ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. Thanks for watching.